డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఫంక్షన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత విలేకరులతో మాట్లాడుతూ విలేకరి అడిగినటువంటి ఒక ప్రశ్నకు సమాధానంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ వ్యక్తిగతంగా ఎలాంటి రాజకీయ కక్ష సాధింపు లేదు అని అంటున్నాడని, అదేవిధంగా లిక్కర్ కేసుకు సంబంధించి మాట్లాడమంటే లిక్కర్ కేసు గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, అది న్యాయస్థానాలలో ఉంది అనేటువంటి విషయాన్ని ప్రముఖంగా ఈనాడులో రావడం జరిగింది. సరే, మనం కూడా నిన్న ఆ కార్యక్రమం అంతా కూడా చూసినాం. సరే, ఈ విషయం అనేది ఈనాడులో రావడం వల్ల బాగా హైలైట్ అయింది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు అంటున్న దాన్ని బట్టి న్యాయస్థానాలలో ఉన్నటువంటి అంశంపై నేను మాట్లాడను అని మనకు అర్థమైంది. ఇది నిజమేనా? పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తాను జనసేన అనేటువంటి పార్టీ పెట్టిన తర్వాత ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి అనేక వివాదాలు, కొన్ని సమస్యలు న్యాయస్థానాలలో ఉన్నాయి. వాటన్నింటిపైన కూడా ఊరూరు తిరిగి ప్రతి సభలో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా మనం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి అనేక సందర్భాలు ప్రస్తావించిండు. లక్షల కోట్లు తినేసినారు, వేల కోట్లు తినేసినారు, రాష్ట్రాన్ని దోపిడీ చేసినారని. అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి కేసు గురించి కూడా మాట్లాడిండు. అట్లా చేసినారు, ఇట్లా చేసినారు, సొంతం చిన్నాన్నే చంపేసినారు, వాళ్ళు చంపినారు, దాంతో చంపినారు, దీంతో చంపినారని. అదేవిధంగా షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కొన్ని ఆస్తుల వివాదాలు కూడా న్యాయస్థానాలు ఉన్నాయి. వాటి గురించి కూడా చాలా మాట్లాడిండు. తల్లిని చెల్లిని చూసుకోలేనటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏం చూసుకుంటారని. అంటే వీటన్నింటి బట్టి మనకు ఏమర్థమైంది? పవన్ కళ్యాణ్ గారు న్యాయస్థానాలలో ఉన్న అంశాలపై కూడా గతంలో చాలాసార్లు మాట్లాడడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మాట్లాడడం జరిగింది. కానీ నిన్న మాత్రం న్యాయస్థానాలలో ఉన్నటువంటి అంశంపై నేను స్పందించనంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ మనం ఎలా అర్థం చేసుకోవాలంటే రకరకాలుగా అర్థాలు చేసుకోవచ్చు. కానీ మనకు అర్థమైంది దాని ప్రకారం ఏంటంటే ఈ సినిమా చాలా రోజులైంది స్టార్ట్ చేసి, దాదాపు కరోనా కంటే ముందే ఒక 5-6 సంవత్సరాలైంది. అదే కాక అటువైపు దర్శకుడు దానివల్ల ఇబ్బంది పడుతున్నాడు. మనం ఏదన్నా ఉద్దేశపూర్వకంగా కొన్ని అంశాల్లో జోక్యం చేసుకుంటే ఎంతో కొంత ఆ ప్రభావం సినిమా మీద పడుతుంది అనేటువంటి ఆలోచన కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు చాలామంది ఉన్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు కూడా టార్గెట్ చేస్తారు. ఇంతకుముందు చాలా సినిమాలు బాయ్కాట్ చేయడం కూడా జరిగింది. దానివల్ల ఎంతో కొంత అయితే నష్టం జరుగుద్ది. అలానైనా ఆలోచన చేసి ఉండొచ్చు.
లేదు ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు బట్టి ఆ విధంగా కూడా ఆలోచన చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాది రోజులు పూర్తయిన తర్వాత సుపరిపాలనకు తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం మాత్రం నిర్వహించింది. అందులో జనసేన, బీజేపీ పాల్గొనలేదు. చాలామంది అనుకోవచ్చు అది పార్టీ పరంగా చేసింది కదా అని. ఎట్లయితుంది? ఎన్నికలకు ముందు కూటమికి హామీ ఇచ్చిర్రు, ఆ హామీలన్నీ నెరవేర్చినామని ఆ ఉద్దేశంతో ప్రజల దగ్గరకు వెళుతున్నామనేటువంటి విషయాన్ని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అంటే అలాంటప్పుడు కూటమిగా వాళ్ళకు కూడా దాంట్లో భాగస్వామ్యం ఉంది, కానీ అక్కడ తెలుగుదేశం మాత్రమే పాల్గొంటుంది. ఇది కొంత తేడా ఉండి ఉండొచ్చు. లేదు పవన్ కళ్యాణ్ గారు గతంలో చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక కేసుల మీద జైల్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఆయన వ్యక్తిగతంగా తీసుకొని దీనిని కూడా వాళ్ళను కూడా చివరకు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ కేసులు ఇరికించి జైలుకు పంపించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే అది వ్యక్తిగతమైనటువంటి అంశము, తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మనకెందుకు జోక్యం అనుకున్నానే అయిండొచ్చు. లేదు ఈ మధ్యకాలంలో జరిగిన ఇంకొక పరిణామం, పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేలు ఆ పార్టీ తరపున గెలిచినటువంటి 21 స్థానాలలోనే కాకుండా ఇంకా 60 స్థానాల్లో సర్వే చేపిస్తున్నాడని, దాని మూలంగా వచ్చే ఎన్నికల్లో ఒకవేళ కూటమిగా కొనసాగినా కూటమిగా వెళ్ళినా దాదాపు ఒక 80 స్థానాల్లో పోటీ చేసేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ప్రతి చిన్న విషయంలో మనం ఎందుకు అనేటువంటి ఆలోచన మీద తెలుగుదేశం పవన్ కళ్యాణ్కు కొంత ఏదన్నా వ్యత్యాసము లేదా కొంత తేడా ఉండుండొచ్చు అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగా అర్థం చేసుకున్నా వాస్తవంగా అయితే పవన్ కళ్యాణ్ గారు న్యాయస్థానాల్లో ఉన్నటువంటి అంశాలపై నేను జోక్యం చేసుకోను, మాట్లాడను అన్నటువంటి మాట చాలా కరెక్టే. కానీ అలా ఏమన్నా ఉన్నాడా? లేదే. చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మాట్లాడిండు. మరి ఉన్నట్టుండి ఆయనలో ఈ మార్పు ఎందుకు వచ్చిందో మనకు అర్థం కాలేదు. సరే, మార్పు వచ్చినా ఆయన నటించినా ఒకటైతే మంచిది, ఎవరైనా న్యాయస్థానాలలో ఉన్నటువంటి అంశాలపై మాట్లాడకపోవడం చాలా మంచిది కూడా. ఎందుకంటే ఈరోజు మనం చూసినాం, సిబిఐ లాంటి పెద్ద పెద్ద దర్యాప్తు సంస్థలు చేసినటువంటి కొన్ని కేసుల మీద చివరకు చాలామంది ప్రాథమికంగా దోషులు అనేది తేలినటువంటి వాళ్ళు చివరకు వచ్చేసరికి నిర్దోషులుగా తేలిండ్రు. కాబట్టి అలాంటి విషయాలు జోక్యం చేసుకోకుండా ఉండడమే మంచిది అనేటువంటి అభిప్రాయంతో పవన్ కళ్యాణ్ ఉంటే చాలా చాలా మంచిది. తను రాజకీయంగా పరిపక్వత చెందినట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ కేవలం ఈ యొక్క సినిమాకై మాత్రమే మనకెందుకులే అనేటువంటి ఆలోచన చేస్తే మాత్రం మళ్ళీ ఆయన నిజ స్వరూపం అప్పుడప్పుడు బయటపడే అవకాశం ఉంది. సరే, ఏదేమైనా ఇది ఒక మంచి పరిణామం. రాష్ట్రంలో ఏ పొలిటీషియన్ అయినా ఒక న్యాయస్థానాలలో ఉన్నటువంటి కేసులపై మాట్లాడడం అనేది మంచిది కాదు. సరే, ఎలక్షన్ ముందంటే రకరకాలుగా మాట్లాడిండ్రు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ ఇది తప్పుగానో మరి ఆయన సినిమా కోసం మాట్లాడుతున్నాడో మనకైతే తెలియదు. ఇలా ఉండడం మంచిది. ఇలే కాదు, ఎవరైనా కూడా న్యాయస్థానాలలో ఉన్నటువంటి కేసులపై స్పందించకపోవడం మేలు.
కాకపోతే ఏమైంది, మీడియా, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతుంటారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అలా విష ప్రచారం చేయడంలో తెలుగుదేశం సంబంధించిన పత్రికలు అనేటివి చాలా ముందుంటాయి. చూసినాం ఈ లిక్కర్ కేసుకు సంబంధించి ఆ ఛార్జ్ షీట్ ముందు వాళ్ళకి ఎట్లా చేస్తుందో తెలుసు, అది ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు, ఏ జైలుకు తీసుకుపోయేది తెలుసు. సరే, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని చేయగలిగేది కూడా ఏం లేదు. మొత్తానికైతే ఇక్కడ ఈనాడు ఎందుకు హైలైట్ చేసిందని కూడా మనం చూడాలి. జనరల్గా ఈ అంశాన్ని ఈనాడు కూడా ఎందుకు హైలైట్ చేయగలిగిందంటే, వీళ్ళ మధ్య అంటే పవన్ కళ్యాణ్ గారు కొన్ని విషయాలు స్పందించట్లేదు, దీని మీద తెలుగుదేశం ఏమన్నా ఇంకొక రకమైన ఆలోచన చేస్తుందే. వాస్తవంగా ఎన్నికలకు ముందు కూడా చాలా హామీల మీద చంద్రబాబు నాయుడు గారు చెప్పినా ఆయనను రాజకీయంగా ఎవరు నమ్మరు కాబట్టి పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ బాధ్యత తీసుకునే విధంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన కూడా వాటి గురించి పట్టించుకోలేదు, ఆయన కూడా ఎవరు నమ్మరు అనుకోండి. కాకపోతే ఈ స్టాండ్ తీసుకోవడం మంచిది. లేదు, కూటమిలో ముఖ్యంగా కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ విషయమైనా అసలు స్పందించట్లేదు కదా, కాబట్టి బీజేపీ స్పందించినప్పుడు బీజేపీ కేంద్ర స్థాయిలో అధికారంలో ఉంది, వాళ్ళు కొన్ని నివేదికలు ఉంటాయి, వాళ్ళ కొన్ని విషయాలు అంతర్గతంగా తెలిసి ఉంటాయి, అలాంటిది మనం ఎందుకు తొందరపడాలి అని పవన్ కళ్యాణ్ అనుకోని ఉండొచ్చు. ఇటువైపు తెలుగుదేశం వాళ్ళ ఆలోచన ఏంది, అరే ఇంత ముఖ్య సమస్య కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళని బాగా ఇరికించినామనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి సమస్యపై పవన్ కళ్యాణ్ స్పందించకపోతే ఎట్లా, పవన్ కళ్యాణ్ స్పందిస్తే మంచిది కదా. సరే, పవన్ కళ్యాణ్ స్పందించినంత మాత్రాన సమాజం మొత్తం నమ్ముతుందా లేదంటే నమ్మకపోయినా కనీసం జనసేన వాళ్ళైనా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అంశాన్ని ఒక లైన్గా తీసుకుని మాట్లాడే అవకాశం ఉంది. దాని మూలంగా ఇది కొంత మీడియాలో ఎక్కువ కవర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఎటు తెలుగుదేశం సంబంధించిన మీడియా విపరీతంగా కవర్ చేస్తుంది అనుకోండి, కానీ పవన్ కళ్యాణ్ అన్నట్టుగా దాన్ని వాళ్ళు రాస్తారు కదా, అది ఇంకా కొంచెం ఫోకస్గా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఓకే రైట్, చూద్దాం ఏమేమి జరుగుతుందో రాజకీయాల్లో.